Vikarabad పురపాలక సంఘం పరిధిలోని బిల్లదాకలాలో సిడిపి నిధులు 50 లక్షల వ్యయంతో నూతనంగా నిర్మించే కుర్మ సంఘం భవనానికి శుక్రవారం శంకుస్థాపన చేసిన తెలంగాణ రాష్ట్ర శాసనసభాపతి వికారాబాద్ నియోజకవర్గ శాసనసభ్యులు గడ్డం ప్రసాద్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా స్పీకర్ ప్రసాద్ కుమార్ కుర్మ సంఘం భవన నిర్మాణానికి ఎస్డిఎఫ్ నిధుల నుండి కోటి రూపాయలు మంజూరు చేస్తారని హామీ ఇచ్చారు. శంకుస్థాపన కార్యక్రమంలో జిల్లా collector Prateek Jain, Panchayati Raj executive engineer Umesh Kumar, RTA సభ్యులు జాఫర్, మాజీ ఎమ్మెల్సీ కుర్మ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎగ్గే మల్లేశం, గొర్రె కాపరుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు సదానందం, కుర్మా సంఘం నాయకులు, ప్రతినిధులు పాల్గొన్నారు.
ఓం రాజాదిరాజాయ సవ్యసాయినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామేశ్వరో వై శ్రవణో దాసు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. శ్రీ సాంబాయ నమః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఈశాన సర్వ విద్యానమిశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రాహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. నాదబిందు కళాతీతం తస్మై శ్రీ గురవే నమః.
కొద్దిగా వెనకకు జరిగితే కనిపిస్తారు అందరు.
శివో నాదరూపాభ్యాం యా దేవి సర్వమంగళదయో
ముందర ఉంటే ఇట్లా అడ్డం ఉంటే కనిపిస్తారు. వెనకకు జరిగితే మంచిగా అందరు కనిపిస్తారు.
విశ్వాక్షారం.
అన్న, మీరు మాకు కనిపించ మీరు ఫస్ట్ జరుగుతుంటే ఒకటి మేము దూరం వచ్చారు.
భద్రాచలం, రంగారెడ్డి, భద్రాచలం.
జై కుర్మా, జై కుర్మా, కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత. ప్రసాదన నాయకత్వం, ప్రసాదన నాయకత్వం, యగ్గ మల్లేశన నాయకత్వం, యగ్గ మల్లేశన నాయకత్వం. జై కుర్మా, వికారాబాద్ కుర్మల ఐక్యత.
దయచేసి పెద్ద మనుషులందరూ కూడా పేరు పేరున కాకుండా కిషన్ అన్న, జాఫర్ అన్న, చిగులపల్లి రమేష్ అన్న అందరూ కూడా స్టేజ్ ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. స్టేజీ మా యొక్క కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి కిషన్ అన్న గారికి, క్యామ్ మల్లేష్ అన్న గారికి, బురుగడ రమేష్ అన్న గారికి, ఎగ్గే మల్లేశం అన్న గారికి, సత్యం శెట్టి గారికి, సుధాకర్ రెడ్డి అన్న గారికి, రాములన్న గారికి, హఫీజ్ అన్న గారికి, ధనశ్రీ ప్రకాష్ అన్న గారికి.
వికారాబాద్ జిల్లా కుర్మ సంఘ భవన శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు మన సభాపతి, మీ అందరి అభిమాన నాయకుడు ప్రసాద్ అన్న గారికి, గౌరవనీయులు జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ గారికి, పెద్దలు మాజీ ఎమ్మెల్సీ కుర్మ సంఘం రాష్ట్ర అధ్యక్షులు యగ్గ మల్లేశమన్న గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున, వేదిక మీద ఉన్న కుల బాంధవులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అన్న, గత ప్రభుత్వంలో అన్ని కుల సంఘాలకు రాష్ట్రం నుండి జిల్లాల వరకు, మా కుర్మలకైతే ప్రత్యేకంగా రాష్ట్ర భవనం నుంచి జిల్లా భవనాల వరకు కూడా స్థలాలు ఇచ్చి, అందులో మా కులానికి ఒక ఎమ్మెల్సీ పదవి ఇస్తే ఆ ఎమ్మెల్సీ నిధుల నుండి ఎస్సీ ఎస్టీ ఫండ్స్ భవనం మిగతా నిధులన్నీ కూడా కుర్మ సంఘ భవనాలకే ఇవ్వడం జరిగింది. అందులో కూడా హైదరాబాద్ పరిసర ప్రాంతం మీ వికారాబాద్లో ఈ భవనానికి తక్కువ పడ్డ డబ్బులన్నీ కూడా తమరే సమకూర్చి ఈ భవనాన్ని కంప్లీట్ చేయాల్సిన బాధ్యత మీది. ఏదో మేము వస్తాం పోతాం, కులం తరఫున వచ్చి చెప్పిపోతాం. అదేవిధంగా ఇంకోటి, మా కులం నియత్ దప్పని కులం, ఏదున్నా మీరు చేస్తే తప్పకుండా జ్ఞాపకం పెట్టుకొని కృతజ్ఞతగా ఉండే అటువంటి కమ్యూనిటీ. ఇంకొక చిన్న టెక్నికల్ ప్రాబ్లం అయిందట, కలెక్టర్ గారు కూడా వేదిక పైన ఎవరు సార్, అది కుర్మ భవనం గత గవర్నమెంట్లో కూడా అన్ని జిల్లాలలో ప్రొసీడింగ్లు ఇచ్చారు, అది బీసీ భవనం అని పడ్డదట, దాన్ని మాడిఫై చేయాలని కూడా తమరిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. కాబట్టి మనం ఎప్పటికి కూడా ఆ భవనాన్ని వినియోగం చేసుకొని సామాజికంగా ఆర్థికంగా ముందుకు పోవడానికి ఇది ఒక ప్రభుత్వం చేయూతనిస్తుంది. మీరందరూ కూడా కుల సోదరులు, మడుము బంగారం కన్నా మాసం ఎత్త అధికారం గొప్పది. ఏదో భవనం కట్టుకోగానే చేతులు దులుపుకొని సంకలు కొట్టుకున్నాడు కాదు. అగ్రవర్ణాలలో తానికి పోతే మాకు ఒక ఎంపీపీ, ఒక జెడ్పీటీసీ, ఒక చైర్మన్ ఇమ్మని అడుగుతారు. మరి ఈ బడుగు బలహీన వర్గాలు ఏమి ఏడిపోయినా నేను చూస్తూ ఉంటాను, మాకు బిల్డింగ్ ఇవి ఉంటారు, మరి ఏం చేసుకుంటారో అది ఏమిటికో నాకైతే అర్థమైతలేదు. ఇది జిల్లా స్థాయిలో ఒక హాస్టల్లో ఏదో ఏర్పాటు చేస్తారు. ఆ అలవాటును పక్కకు పెట్టి మన పిల్లల్ని అందరినీ మంచి విద్యాబుద్ధులు నేర్పించి మనం 85% ఉన్నాం ఈ దేశంలో. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పారిశుద్ధ్య కార్మికురాలికి అంతే ఓటక్కి ఇచ్చిండు, భారత ప్రధానమంత్రికి ఓటక్కి అంతే ఇచ్చిండు. కానీ మన 85% ఉన్నోళ్ళము 300కు 400కు బేరం పెడతారు, ఏపించుకున్నాడు లీడర్ అవుతాడు. ఇవాళ రిజర్వేషన్ కొరకు అడుగుడు కాదు, మన ఓట్లు మనం ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన హక్కుతోటి ఓట్లు వేసుకుంటే 543 మంది పార్లమెంటు మెంబర్లు మనమే గెలుస్తాం, 119 ఎమ్మెల్యేలు మనమే గెలుస్తాం. ఉన్న గ్రామ పంచాయతీలన్నీ రిజర్వేషన్ ఇచ్చిండు ఆ పెద్ద ఆయన, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు. మనకే జనరల్లో కూడా మనమే గెలుస్తాం. దయచేసి ఏదైనా అమ్ముకోండి కానీ ఓటు అమ్ముకునే అలవాటును మనం మార్చుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కుర్మ.
వికారాబాద్ జిల్లా కుర్మ సంఘం భవన భూమి పూజకు విచ్చేసిన మా చిరకాల మిత్రుడు, మా అన్న స్పీకర్, స్థానిక శాసనసభ్యులు ప్రసాద్ అన్న గారు, గతంలో మాకు రంగారెడ్డి జిల్లా కలెక్టర్గా పనిచేసిండు. ఇప్పుడు ఇక్కడ కలెక్టర్గా వారి చేతుల మీదుగా ఈ భవనం అవుతున్నందుకు ప్రతీక్ జైన్ గారికి, మా తమ్ముడు మల్లేష్ గారికి, స్థానిక పెద్దలందరికీ, ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా, ఇక్కడ విచ్చేసిన నా కుర్మ బాంధవులకు, జిల్లా నుండి వేరే మిగతా కేంద్ర సంఘం నుండి కూడా విచ్చేసిన వాళ్లకు, మహిళా సంఘం సోదరిమణులకు, హృదయపూర్వక పత్రికా విలేకరులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ రోజు ఎంబడి పడి పడి ఈ ఒక్క జిల్లాకే కాదు, భువనగిరి యాదగిరి గుట్ట 1 ఎకరా స్థలం కేటాయించిపించినాం. సంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు ఇక్కడనే ఉన్నాడు, అక్కడ 1 ఎకరా చిల్లర ల్యాండ్ కేటాయించి అక్కడ ఒక 50 లక్షలు ఇచ్చిన. మెదకు మొన్ననే ఎమ్మెల్యే వారి చేతుల మీదుగా నోటిఫికేషన్ వస్తుంది, నోటిఫికేషన్ వస్తుంది అంటే మీరు చేసుకోండి అని చెప్పిన వాళ్ళు అక్కడ కూడా 50 లక్షలు ఇచ్చిన, అది కూడా కొద్దిగా ఎవరో ఒక్క నిమిషం ఉండండి, ఎవరో అయితే అక్కడ కూడా 50 లక్షలు ఇచ్చిన భూమి పూజ జరిగింది. ప్రసాద్ అన్న గతంలోనే ఏదో సోమవారమా ఎప్పుడో పెడతాము అంటే, అన్న కొద్దిగా మాకు ఒక 2-3 రోజులు టైం ఇచ్చి పెట్టు అని అంటే ఇవాళ డేట్ చెప్పిండు ఆయన్నే, మేము వచ్చకం జరిగింది. అదే కాకుండా సిద్దిపేటకు కూడా అన్ని జిల్లాలకు అక్కడ కూడా ఫంక్షన్ హాల్ కట్టిర్రు నిజామాబాద్లో. అన్ని జిల్లాలకు నా ఫండు ఏందంటే నాకు ఓటేసిన 21 మంది ఎమ్మెల్యేలు వాళ్ళు నా ఎంబడి పడతారు అని తెలుసు. ఒకరోజు ఫ్రీగా టైం దొరికినప్పుడు గతంలో ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆయనకు ఓపెన్గా చెప్పిన, అయ్యా నాకు ఎమ్మెల్సీ ఇచ్చినావు కానీ నా ఫండు నా కులానికే పెడతా, ఎస్సీ ఎస్టీ ఫండు తప్ప ఓపెన్గా చెప్పిన. నన్ను అడిగితే కూడా మీకు ఎస్సీ ఎస్టీ ఫండు ఇస్తా అని చెప్పిన. కాలే యాదయ్యకు కొంత ఇచ్చిన, ఆమె సవితా ఇంద్రారెడ్డికి కొంత ఇచ్చిన, అంజయ్యకు కొంత ఇచ్చిన. మొన్న 1,68,00,000 రూపాయలు బీర్ల ఐలయ్యకి ఇచ్చిన, SC ST fund, general fund. అక్కడ కోకాపేటలో ఒక 80 లక్షలు పెట్టిన, గ్రీనరీ 30, 50 లక్షలు వేరే అక్కడ బిల్డింగ్ గురించి అని. ఈ విధంగా చాలా మంది ఎమ్మెల్సీలు, ఎంపీలు, రాజ్యసభ ఎంపీలు ఫండు అమ్ముకుంటారు. కానీ నా కులానికి మనది ఒక పేరు ఉండాలి, ఒక భవనం ఉండాలి. దూర ప్రాంతాల నుండి వచ్చి హైదరాబాద్లో చదువుకునే స్తోమత లేని పిల్లలకు ఇక్కడ ఒక హాస్టల్ భవనం ఉండాలి అన్న ఉద్దేశంగానే అప్పుడు ఎంబడి పడి పడి మన నారాయణ రెడ్డి, ఇప్పుడు జిల్లా కలెక్టరు రంగారెడ్డి నారాయణ రెడ్డి ఉండే, ఆయనతోనే 1 ఎకర్ స్థలం కేటాయించినాము. అది ఇప్పటిదాకా చెప్తున్నాడు మా ప్రసాద్ అన్న కూడా, అది బీసీ కాకుండా కురుమ భవనం మీరు అది చెయ్యండి. మా ప్రసాద్ అన్నకు చెప్పిన ఇక్కడ చాలా మంది అన్ని కులాల మిత్రులు ఉన్నారు, వాళ్ళకు కూడా ఇప్పి అయ్యా, ఎంత స్థలం ఎంత రేట్ అయితే ఏమున్నది, ప్రభుత్వం దగ్గర కొనేది లేదు చేసేది లేదు, ప్రభుత్వ భూమే 1 ఎకర్ దగ్గర హాఫ్ ఎకర్ అన్నా అందరికి ఇప్పిస్తే కట్టుకుంటారు, మీ పేరు ఉంటుంది, ఇదే శాశ్వతంగా నిలిచేది అనేది అదే చెప్తున్నా. అందరికి కూడా ఇప్పియాలి, అందరు కూడా బాగుపడాలి. ఈ బీసీ బడుగు బలహీన వర్గాలు బాగా ఇంకా వెనకబడిపోతూ ఉన్నారు కనుక ముందుకు పోయేటందుకు ఇటువంటివి అవసరం. దీన్ని ఎల్లవేళల కురుమోళ్ళు నీతి నిజాయితీ గల కులము, అది జగమెరిగిన సత్యం తెలంగాణలో, యావత్ భారతదేశంలో. ఇప్పుడు ఇక్కడ కురుమ, కురువ, కురుబ, కురుంబి, కురుంబన్, పాల్, గడేరి, రవారి, దేవాసి, బఘేల్ ఇట్లా పిలుస్తామన్న. దాన్ని షెపర్డ్ ఇండియా ఇంటర్నేషనల్ మాకు 6 నెలల టైం పట్టింది. అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్న సెంట్రల్లో మా చైర్మన్ కాంగ్రెస్ ఎంపీ మైసూర్కి వెళ్ళి అయినా షెపర్డ్ ఇండియా అంటే ఇమ్మీడియట్లీ అయిపోయేది. షెపర్డ్ ఇండియా ఇంటర్నేషనల్ ఈ భూభాగం మీద ఉన్న ఎన్ని దేశాలల్లా కురుమోడు లేని దేశం అనేది ఏది లేదు. బేడ్ బక్రే బేడ్ బక్రే చలానే వాళ్ళ షెపర్డ్. ధన్గర్ అంటే మళ్ళా నువ్వు మహారాష్ట్రకు పోయింది
ఇండియాలోనే.
షెపర్డ్. అందుకని అది పెట్టినాం, నడుస్తుంది, ప్రక్రియ నడుస్తుంది. ఢిల్లీలో కూడా ఒక మంచి భవనం కట్టాలి అని స్థలం చూస్తున్నాం. ఆ విధంగా సంఘాన్ని ముందుకు తీసుకుపోవాలని, ముఖ్యంగా వికారాబాద్లో మీ సహకారం, మీరు స్పీకర్గా ఉన్నారు, మీరు ఏది అనుకుంటే అది. వాస్తవంగా మీ గవర్నమెంట్ రాగానే, మీరు గెలవంగానే మంత్రి అవుతావు ఈసారి అనేదే మేము అనుకున్నాం. కానీ మంత్రి కంటే ఇంకా పెద్ద పోస్ట్ వచ్చింది, మళ్ళీ కూడా మంత్రి అవుతావు, ఇది గ్యారంటీ. వచ్చే సంవత్సరం వచ్చే ఎలక్షన్లో మళ్ళీ గవర్నమెంట్ వస్తే మాత్రం స్పీకర్ ఇంకెవరికన్నా ఇచ్చుకోయా, నాకు మంత్రి అయితేనే బాగుంటుంది అనేది ఒక మంచి పోర్ట్ఫోలియో తీసుకోవాలి. మీ ఎంబడి మా కురుమూలందరూ ఎల్లవేళలా మీ ఎంబడి ఉంటారు. మీరు నాకైతే ఇంటికి వచ్చినాక, ఇంటికొచ్చి మాట్లాడినప్పుడు 1 కోటి రూపాయలు ఇస్తా అన్నావు. నువ్వు అన్నావు 50 లక్షలు, 50 లక్షలు ఇస్తా, ప్రతి దగ్గర 2 కోట్లు పెట్టి కడుతున్నాం. మిగతా ఎమ్మెల్సీలను, లోకల్ ఎమ్మెల్యేను, హనుమంతరావు కొడుకు అక్కడ ఎమ్మెల్యే 50 లక్షలు ఆయన కూడా ఇస్తాడు. అంతకంటే ముందు ఆమె కూడా పద్మా దేవేందర్ రెడ్డి కూడా 50 లక్షలు ఇస్తానది. అట్లా అధికారంలో ఉన్నాం కనుక, ఒక మంచి ఉన్నతమైన పదవిలో ఉన్నారు కనుక మీరు 1 కోటి రూపాయలు ఇస్తాన్నారు, నేను 50 లక్షలు ఇస్తాను ఆ సంఘంకి వెళ్ళి కానీ ఏ విధంగా కానీ వాళ్ళకు నేను ఇస్తా తప్పకుండా. కానీ మీ సహాయ సహకారాలు మా వాళ్ళకి కావాలి. ఇక్కడ బాగా మంచి పట్టుదలతో ఉన్నారు వికారాబాద్లో కురుమలంతా ఒక ఐక్యమత్యంగా బాగా పనిచేస్తున్నారు. ఎందుకంటే సంఘపరంగా నాకు అన్ని జిల్లాలు నాకు తెలుసు కనుక ఆ విషయం చెప్తున్నా. దీన్ని దృష్టిలో పెట్టుకొని మా వాళ్ళకు మీరు మళ్ళీ పరిగిపోవాలి అంటున్నారు. వాళ్లకు ఒక వారం ఇచ్చి మా వాళ్ళతోని మీటింగులు మా నడుస్తూనే ఉంటాయి, నేను చెప్తూనే ఉంటా. కానీ ఇక దీనికంటే ఎక్కువ నేను మాట్లాడేది ఏం లేదు. మన వాళ్ళందరూ వచ్చి నన్ను అడిగినప్పుడు నాగేష్ను తీసుకొని వచ్చిండ్రు. వచ్చినప్పుడు చెప్పినా మీకు 50 లక్షలు ఇస్తాను, లాస్ట్ మీదే, ఇక లాస్ట్ ఇచ్చిన పైసలు మీవే, మా పీరియడ్ అయిపోతున్నది అనగానే అక్కడ కోకాపేటకు, తర్వాత బీర్ల ఐలయ్యకు 1,68,00,000 ఇచ్చిన మిగిలినవి మొత్తం. కనుక నెక్స్ట్ చూద్దాం. ఈ ప్రభుత్వంలో ఆ ప్రభుత్వంలో ఆయన పిలిచి ఎమ్మెల్సీ ఇచ్చిండు, ఈ ప్రభుత్వంలో ఎమ్మెల్సీ ఇస్తా అని మాట అంటేనే వచ్చిన మాట సరే, అది నేను ముఖ్యమంత్రిది కూడా పొరపాటు అని నేను అనుకోను. అక్కడ పోయి ఢిల్లీలో పోయి ఏవేవో చేసేపటికే మనల్ని తప్పించి వాళ్ళని పెట్టిర్రు. లేకుంటే అన్న అన్నట్టు ఇప్పుడే ఈడనే నేను డిక్లేర్ చేస్తుంటి. తర్వాత అయినా మీరందరూ ఉన్నారు, నేను కూడా 29 ఏళ్ళు పనిచేసి ఒక ఎల్బీ నగర్ టౌన్ కాంగ్రెస్ కాడికి వెళ్ళి పని చేసుకుంటూ, జిల్లా వైస్ ప్రెసిడెంట్ కాడికి వెళ్ళి చేసుకుంటూ విధిలేని పరిస్థితిలో నేను అక్కడ పోవాల్సి వచ్చింది. నాకు టికెట్ ఇవ్వకపోతే నేను పార్టీ మారవాల్సి వచ్చింది. మళ్ళీ మాతృ సంస్థలకే వచ్చినా అని చెప్పిన కోకాపేట బిల్డింగ్ ఇనాగరేషన్ ఉండే, ప్రొసీడింగ్స్ తీసుకునేది ఉండే కనుక అది ఇంకా ఇప్పుడు ఆ కట్టించింది కాకుండా ఇంకొక 2 లక్షల స్క్వేర్ ఫీట్లు కడుతున్నాం. అది ఆ ఏరియాలోనే 54 ఫ్లోర్ల బిల్డింగ్లు వచ్చినాయి. కానీ కుర్మ సంఘం బిల్డింగ్ లెక్క ఏ బిల్డింగ్ ఉండదు. ఆ విధమైన బిల్డింగు కడుతున్నాం. ఎందుకంటే మన్సూరాబాద్లో కట్టి చూపించిన ఇవాళ ఒక 27 లక్షలు రెంట్ వస్తుంది. ఆ విధంగానే ఇది కూడా మన పిల్లలు చదువుకునేటందుకు, చేసేటందుకు, అన్ని విధాలుగా ఉపయోగపడేటందుకు దీన్ని సంఘాన్ని మేము తీర్చిదిద్దుతాం, చేస్తాము. వికారాబాద్ సంఘం అయితే ఆయన ఏది చెప్తే అది నేను వింటందుకు సిద్ధంగా ఉన్నా. కంప్లీట్ చేయించే బాధ్యత మా ప్రసాద్ అన్నదని చెప్పి మనవి చేసుకుంటూ నా కుర్మకుల బాంధవులకు అందరికీ కూడా నువ్వు వరం ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఇప్పుడు ప్రసాద్ అన్న మాట్లాడు.
కుర్మ సంఘ భవన భూమి పూజలో పాల్గొంటున్న గౌరవనీయులు జిల్లా కలెక్టర్ శ్రీ ప్రతీక్ జైన్ గారు, మాజీ ఎమ్మెల్సీ కుర్మ సంఘ రాష్ట్ర అధ్యక్షులు ఎగ్గే మల్లేశం గారు, కుర్మ సంఘ నాయకులు పెద్దలు క్యామ మల్లేష్ గారు, పటాన్చెరు కార్పొరేటర్ బురుగుగడ్డ నాగేష్ గారు, రాష్ట్ర గొర్రె కాపర్ల సంఘం అధ్యక్షులు సదానంద్ గారు, కుర్మ సంఘ నాయకులు అరుణ్ కుమార్ గారు, బండారు నారాయణ గారు, ప్రకాష్ గారు, కుర్మ సంఘ పట్టణ అధ్యక్షులు కృష్ణ గారు, మహిళా సంఘ అధ్యక్షురాలు విజయలక్ష్మి గారు, మరి అదేవిధంగా లోకల్ నాయకులు పెద్దలు సత్యం శెట్టి గారు, కిషన్ నాయక్ గారు, సుధాకర్ రెడ్డి గారు, చీలపల్లి రమేష్ గారు, మరి జాఫర్ భాయ్ గారు, అయ్యూబ్ అన్సారీ గారు, శ్రీనివాస్ గారు, పెద్దలు అనంత్ రెడ్డి గారు, పేరు పేరున ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరూ, మహిళా సోదరుమణులు, ముఖ్యంగా పత్రికా మిత్రులు, మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారాలు.
ఇది ఈ కుర్మ సంఘానికి పైసలు ఉన్నాయి, ఈడొక కుర్మ సంఘం ఉన్నదనే విషయాన్ని మాత్రము పైకి తీసుకొచ్చింది జర్నలిస్ట్ మహేష్ గారు. వారు తెచ్చిన తర్వాత కలెక్టర్ గారికి నేను ఈ డబ్బు ఉందా లేదా అని అడగంగానే ఆయన చూసి చెప్పిండు, డబ్బు ఉన్నది సార్ అని చెప్పేసి. అప్పుడు ఇది ఫాస్ట్గా ముందుకు నడిచింది. ముఖ్యంగా కలెక్టర్ గారికి ఈ భవనం శంకుస్థాపన విషయంలో కానీ డబ్బు విషయంలో కానీ వారికి కృతజ్ఞత తెలియజేస్తూ, తప్పకుండా కుర్మ సంఘానికి ఎగ్గె మల్లేష్ అన్న నా ఫస్ట్ డబ్బిచ్చి ముందుకు నడిపించిండు. మరి వారు అంటున్నారు నన్ను కోటి రూపాయలు ఇవ్వమని చెప్పేసి, తప్పకుండా నా ఏసీడీపీ ఫండ్లకి వెళ్ళి కోటి రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేస్తాను. తొందరగా ఎవరెవరితో డొనేషన్స్ తీసుకోవాలి, ఎట్లా చేయాలనేది లోకల్ కృష్ణ గారితో మాట్లాడి దాన్ని ముందుకు తీసుకుపోయే కార్యక్రమాన్ని చేస్తా అని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఈ అవకాశాన్ని కల్పించిన ఎగ్గె మల్లేశమన్న, మా మల్లేషు, ఇబ్రాహీంపట్నం మల్లేషు, మరి మిగతా నాయకులకు అందరికీ, సదానందకు మిగతా నాయకులకు అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Sir ఒక నిమిషం సార్.
రైట్.